జగన్ తెచ్చిన డేటా సెంటర్కి ఈ government data data center difference and positive ఏంటి sir? The plus points in between if you see between your government and that present government.
Data సెంటర్ల పరంగా డిఫరెన్స్ కనిపించదు. Because మనం చేసింది కొనసాగింపే, మనం చేసింది ఇంకా పెరుగు పెరుగుదలే ఈ ఫర్దర్ డేటా సెంటర్స్ అడిషన్స్. కానీ మనం ఇవాల్వ్ చేసినప్పుడు మనం not only data center but మీరు IT space కూడా కట్టాలి, తద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కూడా మీరు క్రియేట్ చేయాలి అని ఇలాంటివి మేము పెట్టగలిగాం అప్పట్లో. అప్పట్లో మేము ఇచ్చిన డేటా సెంటర్లో మేము చేసుకున్న ఒప్పందంలో ఈ మాదిరిగా ఉంది. Direct employment through data center తక్కువే, కానీ direct employment through I T business park, తద్వారా వచ్చే కంపెనీస్ ద్వారా పె- వచ్చే ఉద్యోగాలు, direct employment through skill university, direct employment through recreation center, ఇవన్నీ కలిపితే ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖచ్చితంగా తీసుకొని రావాలి అని చెప్పడమే కాకుండా within so and so period time ఫ్రేమ్లో ఇవన్నీ కూడా రావాలి, కట్టాలి అని కూడా పార్ట్ ఆఫ్ the agreement చేసినాం. అది ఇప్పుడు జరగడం ఇప్పుడు చేయగలిగితే వీళ్ళు ఇంకా బెటర్గా పాలసీ అనేది ఇవాల్వ్ అయినప్పుడు ఎకో సిస్టమ్ అనేది ఇంకా కొంచెం ఫాస్ట్గా గ్రో అవ్వేదానికి అవకాశం ఉంటుంది.